భేతాళుడు చెప్పిన karpatakuni kadha. విక్రమాదిత్యుడు వెంటనే చెట్టు మీదకు పోయి భేతాళును పట్టి బంధించి తెచ్చుచుండగా అతడు మరి ఒక కథనిట్లు చెప్పెను. మల్లికాపురమను పట్టణమును శకటశృంగుడను రాజు పాలించుచుండెను. అతనికి కార్పాటకుడు అను మిత్రుడు ఉండెను. అతడు ఎల్లవేళలా రాజును కనిపెట్టుకుని తిరుగుచుండెను. ఒకనాడు రాజు తగు పరివారమును వెంటబెట్టుకుని వేటకు పోయెను. రాజు వెంట కార్పాటకుడు కూడా వెళ్ళెను. రాజు తన పరివారముతో అడవియందు ప్రవేశించి అనేక జంతువులను చంపి చాలా అలసిపోయెను. దాహబాధ కలిగి చాలా శ్రమపడసాగాను. అప్పుడు కార్పాటకుడు రెండు ఉసిరిక పండ్లను తెచ్చి రాజుకు ఇచ్చెను. రాజు ఆ పండ్లను తిని తన తప్పిక తీర్చుకొనెను. పిమ్మట తన పట్టణమునకు క్షేమముగా పోయెను. తరువాత ఒకనాడు ఆ రాజు కార్పాటకునితో మాట్లాడుచు తనకు కళింగ దేశపు రాజు కూతుర్ని వివాహమాడవలనని కోరికగలదని, నీవు వెళ్ళి ఆ కన్యను తనకిచ్చి వివాహము జరిపించునట్లు ఆ రాజును ఒప్పించి రమ్మని అడిగాను. అంతటా కార్పాటకుడు ఒక వర్తకుని ఓడలో ఎక్కి సముద్ర మార్గమున కళింగ దేశమునకు పోవుచుండగా ఆ ఓడ తుఫాను ప్రమాదమునకు గురి అయి ఒక గుట్టకు తగిలి బ్రద్దలైపోయెను. ఓడలోనున్న వారందరూ నీటిలో మునిగి మరణించిరి. కానీ కార్పాటకుడు మాత్రము నీటిలో మొలిచి ఉన్న ఒక తీగను పట్టుకుని క్రిందికి పోగా కొంత దూరమున naga lokam కనబడినది. అతడు అచ్చటి కాంచనపురము అను పట్టణమును చేరెను. అతడు ఆ పట్టణంలో తిరుగుచు దుర్గాలయమును చూచెను. అతడు ఆ ఆలయములోనికి పోయి durgadevi ని అనేక విధముల స్తుతించి నమస్కరించెను. అప్పుడు ఆ ఆలయములోనికి అనేక మంది పురస్త్రీలు వచ్చి దేవికి పూజ నమస్కారాది క్రియలు జరిపించి పోవుచుండిరి. వారిలో ఒక సుందరాంగి నూరు మంది దాసీజనులతో ఆ ఆలయములోనికి వచ్చి దుర్గను పూజించి కొంతసేపు నృత్యగానములు సలిపి పూజా నమస్కారములు ఎంతో వైభవముగా జరుపుచుండెను. ఆ సుందరాంగిని కార్పాటకుడు చూచి మోహించి ఒక దాసిని పరిచయము గావించుకుని తన అభిప్రాయమును తెలిపెను. ఆ దాసి కార్పాటకుని అభిప్రాయమును తన యజమానురాలికి తెలిపినంతటా ఆమె అతనిని మోసగించదలచి దాసి చెవిలో ఏమో రహస్యముగా చెప్పెను. అంతన ఆ దాసి కార్పాటకుని చెంతకు వెళ్ళి, ఓ సుందరుడా, నీ ఇష్ట ప్రకారము జరిపించెదను, ఈ లోపుగా చెరువులో స్నానము చేసి రమ్ము అని చెప్పెను. దాసి మాటలు విని కార్పాటకుడు ఎంతో ఆనందించి వెంటనే ఆ చెరువులో మునిగి స్నానము చేయుటకు సిద్ధపడెను. అతడు ఆ చెరువులో మునిగి పైకి లేచేసరికి తన స్వస్థలమగు మల్లికాపురమున గల చెరువులో నుండి బయటకు వచ్చెను. ఆ విషయము గ్రహించి అతడు ఎంతో ఆశ్చర్యమును విచారమును పొందెను. తరువాత రాజు వద్దకు పోయి జరిగిన సంగతులన్నీ చెప్పెను. అతడు చెప్పిన సంగతులు రాజు విని మిక్కిలి ఆశ్చర్యపడి, నీవు మోహించిన ఆ స్త్రీని నేను చూడగోరుచున్నాను, నాకు ఆ ప్రాంతమును చూపుము అని రాజ్యపాలనను మంత్రికి అప్పగించి కార్పాటకునితో కలిసి ఓడపై బయలుదేరెను. కార్పాటకుడు రాజును తీగయున్న ప్రాంతమునకు వెళ్ళిన తరువాత ఓడ నుండి దింపి తీగను రాజుకు చూపించి దానిని పట్టుకొని నాగలోకమున గల దుర్గాలయమునకు పోయిరి. వారి గుడిలోనికి పోయి దేవుని స్తుతించి పూజించి నమస్కరించుచున్న సమయమున ఆ సుందరాంగి తన దాసీలతో అచ్చటికి వచ్చెను. ఆమెను చూచి, ఇంత అందమైన స్త్రీని నేను ఎచ్చటనూ చూడలేదని కార్పాటకునితో చెప్పెను. ఆ రాజకుమారి రాజు యొక్క అందచందములు చూచి ముగ్ధురాలై అతనిని వివాహమాడదలచెను. రాజు వద్దకు పోయి, ఓ రాజా, నేనీ పట్టణమేలు రాజకుమార్తెను. నా తండ్రి అభీష్టప్రదమను ఒక గ్రామమును, నిర్మాణకరమును ఒక గ్రామమును నాకు ఇచ్చి ఉన్నాడు. నేను ఆ గ్రామములో నీ కొసగదెను. నిన్ను నేను ప్రేమించుచున్నాను. కావున నన్ను వివాహమాడుము అని కోరెను. అది విని రాజు కార్పాటకుని చూపించి, ఇతడు నా ప్రియమిత్రుడు, నాకంటే అందమైన వాడు, సత్యము తప్పనివాడు. కావున ఇతనిని వివాహమాడి సుఖింపుము అని చెప్పెను. రాజు మాటలకు నాగకన్య అంగీకరించగా రాజు ఆమె హస్తమును కార్పాటకుని చేతియందుంచి అతనికి అప్పగించి, నీవు నాకు లోగడ ఇచ్చిన ఉసిరి పండ్లలో ఒకదాని రుణము తీరినది, మరి ఒక పండు యొక్క రుణము తీరవలసి ఉన్నది అని పలికి తన పట్టణమునకు పోయెను. కనుక వారిద్దరిలో ఎవరు చేసిన ఉపకారము గొప్పది అని భేతాళుడు ప్రశ్నించగా, సేవకుడు రాజాజ్ఞను అనుసరించి చేయడము ధర్మమే కనుక కార్పాటకుడు చేసిన ఉపకారము అంత గొప్పది కాదు, రాజు చేసిన ఉపకారమే గొప్పది అని విక్రమాదిత్యుడు చెప్పెను.
విక్రమార్కుడు మౌనం వీడి భేతాళుడికి ఈ విధంగా సమాధానం చెప్పటంతో నియమం ప్రకారం మౌనభంగమై భేతాళుడు మాయమై తిరిగి చెట్టును చేరుకుని యథాస్థితిలో వ్రేలాడసాగాడు.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ సెలెక్ట్ చేస్తే నేను పెట్టే వీడియోస్ వెంటనే మీ ఫోన్లోకి వస్తాయి.